బ్రదర్, మీది ప్రొద్దుటూరేనా?
అవును సార్, ప్రొద్దుటూరు మాది.
బేసిక్గా మేము ప్రొద్దుటూరులో క్షేత్రస్థాయిలో జగన్ సర్కార్ ఎలా ఉంది, ఇక్కడ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది, విమర్శలేంటి, ప్రశంసలేంటి, అభివృద్ధి ఏంటి, ఎవరి మీద ఏ అభిప్రాయం ఉంది అని చెప్పి జనాలను తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా రకరకాల అభిప్రాయాలు సేకరించాం. ఇందులో మా దృష్టికి వచ్చిన కొన్ని అభిప్రాయాలు ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు అందించినటువంటి సంక్షేమ పథకాలు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి వచ్చాయి అని చెప్పి, మేము జగన్ కోటేలేదు సార్ పంతొమ్మిదిలో, అయినా మాకు ఆయన అందించిన పథకం అయితే అందింది అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. మీరు దీంతో ఏకీభవిస్తారా లేకుంటే భిన్నాభిప్రాయాలు ఏమైనా ఉన్నాయా?
నేనైతే ఏకీభవిస్తాను సార్ దాన్ని. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా జగనన్న ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరి ప్రతి ఒక్క గడపకు కూడా మేలు జరిగింది. ప్రతి ఒక్క మనిషికి కూడా ప్రతి ఒక్క సంక్షేమ పథకం అనేది అంది చాలా వరకు లబ్ధి పొందారు. ఆ లబ్ధి పొందడంలో మెయిన్ పథకాలు ఏవంటే ఒక ఆరోగ్యశ్రీ. ఒక ఆరోగ్యశ్రీ నా క్లస్టర్ పరిధిలోనే ఒక ఆరు మందికి ఆరోగ్యశ్రీ పథకం వల్ల పెట్టడం వల్ల చాలా ఉపయోగపడి వాళ్ళు ఈరోజు హాస్పిటల్ డిశ్చార్జ్ చేయొచ్చి మాకు దేవుడు అంటే ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు అని అంటున్నారు. అది ఎందువల్ల అంటే ఒక హాస్పిటల్లో ఖర్చుకు వెనకాడుకోకుండా ఆరోగ్యశ్రీ కార్డు చూపిస్తానే వెనకమ్మడి ఆరోగ్యశ్రీ కార్డు ఉంది వీళ్ళకి, వెనకమ్మడి చేయాలి ఆపరేషన్ అనేది చేసి వాళ్ళకి ఇంటి ఇంటికి పంపించి ఇవాళ మందులు కూడా ఇంటికి పంపిస్తున్నారంటే ఇంకా ఎవరే కానీ ఏ గవర్నమెంట్ కానీ ఈ దేశంలో కానీ ఎవరు చేయలేదు. మొట్టమొదటిసారిగా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చేసి చాలా మంచి పని చేశారు. దానికి మేము గర్విస్తున్నాము. చాలా ఆయనకు హృదయపూర్వకంగా మేము నమస్కరిస్తున్నాము. నా క్లస్టర్ పరిధిలోని ప్రతి ఒక్కరు కూడా జగనన్నే మళ్ళీ సీఎం కావాలంటున్నారు. ఎందుకు కావాలంటున్నారంటే నిన్న ఒకటో తారీఖు చూసాము, వాలంటీర్లైన మేము తెల్లవారక ముందే వాళ్ళ డోర్ కొట్టి అమ్మ పెన్షన్ అమ్మ అని చెప్పి ఇచ్చేటోళ్ళము. ఇవాళ ఎండలో మట్టం మధ్యాహ్నం ఎండలో కూడా సచివాలయం దగ్గరికి వెళ్ళి తీసుకునే పరిస్థితి తెచ్చింది ఎవరంటే చంద్రబాబు నాయుడు. అలా చేశాడు కాబట్టి మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే గడప గడప గడపకు వెళ్ళి ప్రతి ఒక్కరికి పింఛన్ ఇచ్చి మేమంతా వాళ్లకు సహాయం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలకు రుణపడి ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
అంటే ఇప్పుడు మీరు వాలంటీరా?
అవును సార్, నేను వాలంటీర్ను.
అంటే రాజీనామా చేశారా మీరు?
రాజీనామా చేశాను సార్, నేను స్వచ్ఛందంగా రాజీనామా చేశాను నేను.
ఎందుకని రాజీనామా చేశారు?
ఈ వాలంటీర్ జాబ్ ఉండడం వల్ల పది మందికి తిరిగి చెప్పలేకపోతున్నాను. అలా తిరుగుతున్నందువలన కేసులు పెట్టడం ఈ విధంగా చేస్తున్నందువలన మేము స్వచ్ఛందంగా రాజీనామా చేసి ప్రజాక్షేత్రం లేకపోయి మేము కూడా ప్రజలకు వివరిస్తూ చెప్పాలని పథకాల గురించి స్వచ్ఛందంగా రాజీనామా చేస్తున్నాం మేము.
ఇప్పుడు చంద్రబాబు గారు పదివేల రూపాయలు ఇస్తా అంటున్నారు కదా, మీరు నమ్మట్లేదా అది?
రెండు వేల పంతొమ్మిది అక్కా చెల్లెలకి పసుపు కుంకుమ ఇస్తా అని చెప్పి మోసం చేసిన అతన్ని మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని నమ్ముతారా? ఏ విధంగా నమ్ముతారన్నా? వాలంటీర్లు ఏ టైంలో అంటే ఆ టైంకి ఇంటికి వస్తారు, దౌర్జన్యం చేస్తున్నారని చెప్పిన అతను, వాలంటీర్లు ఎన్నికల విధుల్లో పాల్గొనే అతను మళ్ళా ఇదే ఎలక్షన్ కోడ్లో వాలంటీర్లకు పదివేలు ఇస్తామని ఏ విధంగా అన్నా కొద్దిగా వయసులో కూడా అర్థం చేసుకొని మాట్లాడాలి. ఆ విధంగా మాట్లాడకుండా ఈరోజు పదివేలు ఇస్తామంటే నీకేం లొంగిపోయి చేస్తారా?
ఇప్పుడు పదివేల రూపాయలు ఇస్తాను అంటే నమ్మే వాలంటీర్లు కూడా కొందరు ఉంటారు కదా, వాళ్ళకి మీరు ఏమైనా చెబుతారా సాటి వాలంటీర్గా?
తప్పకుండా చెప్తామండి. దాంతో నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ మా వాలంటీర్లు అంతా రాజీనామా చేశారు. ఎవరో ఒకరో అరో ఉంటారు, కానీ వాళ్ళు వాళ్ళకు కూడా చెప్తాం మేము ఏ విధంగా చెప్పి వాళ్ళను ఈ విధంగా అన్న సంక్షేమ పథకాలు అందిస్తున్నాడు, అన్న చేసే అభివృద్ధిలో మనం కూడా పాలు పంచుకోవాలి, పది మందికి సాయం చేసేటోళ్ళకే మనం వెన్నుదన్నుగా నిలబడి చేయాలని చెప్పేసి వాళ్ళని కూడా మేము తప్పకుండా కలిసి చెప్తామండి.
కాదు, ఇప్పుడు ఆ వాలంటీర్లు ఎవరు లేనప్పుడు, మగవాళ్ళు లేనప్పుడు డోరు కొడతారు అని చెప్పి చంద్రబాబు గారు అన్నారు. వాలంటీర్లు మహిళలను అమ్మేస్తారు అని చెప్పి పవన్ కళ్యాణ్ అన్నాడు. మొత్తం మీద మీరు ఎన్ని డోర్లు కొట్టారు, ఎంతమంది మహిళలను అమ్మేశారు?
మేము మేము డోరు కొట్టామంటే వాళ్ళకి ఏదో ఒక సంక్షేమ ప పథకం వచ్చిందని అర్థము. ఒక అమ్మఒడే, పెన్షనా, ఒకవేళ ఇంకొకటే జగనన్న విద్యా కానుకన, వసతి దీవెన ఏదో ఒకటి వచ్చిందమ్మా మీకు చేర చేరదీశాడు జగనన్న, మీ ఫీజులన్నీ కట్టాడు జగనన్న అని చెప్పేసి మేము వాళ్ళ డోరు కొట్టి వాళ్ళతో తమ్ము వేయించుకోవడం జరుగుతుంది. అంతేగాని వాలంటీర్ల మీద బురద జల్లి ఈ టీడీపీ జనసేన వాళ్ళు చేసే నీచమైన పనులకి మా వాలంటీర్లు బుద్ధి చెప్తారు కంపల్సరీ. జూన్ నాలుగో తేదీ చెప్పి బుద్ధి చేస్తారు కంపల్సరీ.
ఇప్పుడు మామూలుగా వాలంటీర్లు అంటూ ఉన్నారు. ఇప్పుడు మేము క్షేత్రస్థాయిలో ప్రొద్దుటూరులో కూడా తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు ఇక్కడ ఎమ్మెల్యేకి ఏమైనా కనుక కొన్ని వ్యతిరేక అభిప్రాయాలు కలిగినాయి అంటే ఆయన ఎక్కడో కొన్ని భూములు ఏమైనా కనుక ఇష్యూస్ ఉంటే ఆ భూముల్లో వాళ్ళు వాళ్ళ బంధువులు ఏమైనా ఇన్వాల్వ్ అయ్యారు అని చెప్పి కొందరు చేసినటువంటి అంటే కమెంట్స్ మా దృష్టికి వచ్చినవి. సో మీకు సంబంధించి మీ క్లస్టర్ పరిధిలో కానీ లేకుంటే ఈ ప్రొద్దుటూరులో మీరు విన్నవి కానీ అటువంటి సమస్యలు ఉన్నాయా? బాధితులు ఎవరైనా విన్నారా ఉన్నారా?
నాకు తెలిసి మా ప్రొద్దుటూరు కాన్స్టిట్యున్సీలో మా ఎమ్మెల్యే గారి మీద బురద జల్లడమే కానీ మా ఎమ్మెల్యే గారు భూ కబ్జా కానీ చేసినట్టు నిరూపిస్తే అపోజిషన్ వాళ్ళను ఒక్కరిని చేపట్టుకొని వచ్చి చూపిమని చెప్పండి. ఒక్కరినంటే ఒక్కరిని పిలుచుకొని వచ్చి చూపిమనండి. ఇప్పుడు కేవలం ఎలక్షన్లు వస్తున్నందువలన వాళ్ళు ఈ విధంగా అబద్ధాలు మోపి నిందలు మోపి ఏ విధంగా మా ఎమ్మెల్యే గారికి చెడ్డపేట తేవాలని చెప్పి చూస్తున్నారు. అంతేగాని నాలుగేళ్ళు నాలుగున్నర సంవత్సరం నుంచి రాకునేది ఈరోజు ఎలక్షన్లు వచ్చే వాళ్ళ భూ కబ్జా అని చెప్పి ఎందుకు వస్తున్నారు? అది కేవలం ఎన్నికల్లో దెబ్బతీయాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారు. అంతేగాని మా ఎమ్మెల్యే గారు ఎవరికి చేయలేదు, చెయ్యడు కూడా. కావాలంటే రూపాయి సాయం చేసి చేస్తాడు కానీ బీద వాళ్ళకి ఆ విధంగా భూ కబ్జా చేసే దౌర్జన్యం మా ఎమ్మెల్యే గారి దగ్గర లేదు. ఇది నూటికి నూరు రూపాయలు కరెక్టు.
ఇప్పుడు పేదలకు సాయం చేశాడని చెప్పి అంటున్నారు కదా, మా దృష్టికి కూడా వచ్చింది ఏంటి అని అంటే, ఆయన దగ్గర ఒక మసీద్ కావాలనో, చర్చి కావాలనో, కళ్యాణ మండపం కావాలనో, లేకపోతే ఇంకేమైనా సమస్యలు ఉంటే ప్రతి ఒక్కరికి సాయం చేస్తాడు అన్నది అంగీకరించుకుంటూనే కొందరు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు కార్యకర్తలు చెప్పిన మాట ఏంటి అంటే, ఇంకొక దగ్గర కావాల్సినంత దోచేసి ఇంకో దగ్గర కావాల్సినంత దోపిడీ చేసేసి ఇక్కడ ఏమి ఇస్తారు లేప అంతో ఎంతో ఇస్తూ ఉంటారు కానీ వంద దోసేసి రూపాయి పది పైసలు ఇస్తారని చెప్పి కొందరు మాతోనే మాట్లాడుతూ అన్నారు. మరి వేరే దగ్గర దోచుకొని జనానికి మేలు చేస్తున్నాడా ఏంటి మేము అభిప్రాయం దీని మీద?
దోచుకున్నోడు సాయం చేస్తే ఎంత ఎంత సంపాదించాడు అని చెప్పి అంటారు. కానీ మా ఎమ్మెల్యే గారు దయా గుణ రెండు ఉండి నా వాళ్ళు, నా కుటుంబ సభ్యులు, నా ప్రొద్దుటూరు అని చెప్పేసి పది మందికి ఉపయోగపడుతున్నారు. దౌర్జన్యం చేసినోడు ఎప్పటికి కూడా డబ్బు పెట్టాడు బయటికి, డబ్బు పెడితే ఎట్టొచ్చింది అని అంటారు. సాయం చేసే వ్యక్తి చేస్తాడు, అంతేగాని సపోజ్ చెప్పాలంటే ఒక మనిషి సాయం కోసం ఇంటికాడికి పోతే కంపల్సరీ చేసే గుణం మా ఎమ్మెల్యే గారిది. అదే మా ప్రొద్దుటూరు కాన్స్టిట్యున్సీలో ఏ నాయకుని దగ్గరికైనా పోతే సాయం చేయమని అడిగితే ఒక్కరొక్క రూపాయి కూడా సాయం చేయరు.
బ్రదర్, మీది ప్రొద్దుటూరేనా? అయితే ఇక్కడ ప్రొద్దుటూరులో ఇక్కడ ప్రొద్దుటూరులో ఒకవేళ ఓటు వేయాలి అంటే లోకల్ ఎమ్మెల్యేని చూసి ఓటేస్తారా ఎవరైనా వైసీపీకి ఓటు వేయాలనుకుంటే, లేకుంటే ముఖ్యమంత్రిని చూసి ఓటేస్తారా?
ప్రొద్దుటూరు పరంగా రాచమల్లు గారు చేసిన ప్రజాసేవ కానీ, ఆయన చేసి ఆయన దానగుణం కానీ ఇది చూసి ప్రొద్దుటూరు పరంగా రాచమల్లు గారికి ఓటేస్తారు. ప్లస్ జగనన్న అందించిన సంక్షేమం ప్రతి ఇంటికి గడప గడపకు అందింది కాబట్టి నేడు ఆ సంబంధించిన వరకు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తారు. కానీ ప్రొద్దుటూరు ప్రజలు మాత్రం రాచమల్లు గారు చేసిన వ్యక్తిగత సాయాన్ని, ఆయన గురించి పొందిన లాభాన్ని చూసి మాత్రమే రాచమల్లు గారికే ఓటేస్తారనేది నా వ్యక్తిగత అభిప్రాయం.
ఇప్పుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, ఏమేం చేశాడు అంటే ఒక చదువుకున్న యువకుడిగా మీరు ఏం చెప్తారు?
ప్రతి మనిషికి లేదంటే పుట్టిన ప్రతి బిడ్డకు ఒక మూడు ఇంపార్టెంట్ థింగ్స్ ఉంటాయన్న. ఒకటి ఆరోగ్యము, ఒకటి విద్య, ఒకటి వాళ్ళ బ్రతుకు. ఇప్పుడు మనం దీన్ని చూసినట్టయితే ఆరోగ్యపరంగా నేడు జగనన్న ప్రభుత్వం అందించిన ఆరోగ్యశ్రీ విషయం కానీ స్టార్టింగ్లో ఐదు లక్షల రూపాయలతో స్టార్ట్ అయిన ఆరోగ్యశ్రీ ఈరోజు ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు చేరుకుంది. అంటే కుటుంబంలో ఒక ముగ్గురు నలుగురున్నా కూడా పూర్తిగా వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఆరోగ్యశ్రీ అనేది నేడు వర్తిస్తుంది. ప్లస్ లోకల్గా మా రాచమల్లు గారు చూసుకుంటే ఆయన తలుపు తట్టి నాకు ఈ సమస్య ఉంది, నాకు పలానా ఆరోగ్య సమస్య ఉంది అంటే స్పందించిన దాఖలాలు కోకొల్లలు. ప్రతి ఒక్కరికి ఆయన తలుపు తట్టిన ప్రతి పేదోడికి ఆయన సహాయం చేసినాడు. ఆరోగ్యపరంగా కానీ, వైద్యం పరంగా కానీ, విద్య పరంగా కానీ ఎన్నో ఉన్నాయి చెప్పుకుంటూ పోతే.
ఇప్పుడు మీ ఎమ్మెల్యే మీద కొన్ని అవినీతి ఆరోపణలు గానీ, లేకుంటే భూదోపిడీ రిలేటెడ్ గానీ, ఇంకొన్ని ఏమైనా గనక హత్యలు రిలేటెడ్ అటువంటివి కూడా ఇటు ప్రతిపక్షాలు ప్రచారం చేస్తూ ఉన్నాయి కదా! దీని మీద మీరేమైనా గనక ఇక్కడ ప్రజలకి ఏమైనా గనక మీ అభిప్రాయం చెప్తారా? అసలు వాటికి అది నిజమా? అబద్ధమా? వాళ్ళది దుష్ప్రచారమా? నిజ ప్రచారమా? అంటే మీరేం చెప్తారు?
ప్రొద్దుటూరు ప్రజలకు మా యొక్క విన్నపం ఒక్కటే, మీరు మీరు ఓటు వేసి గెలిపించిన నాయకుడి యొక్క వ్యక్తిత్వాన్ని ఒక్కసారి గమనించండి. ఎమ్మెల్యే రాచమల్లు గారి మీద చాలామంది అవినీతి ఆరోపణలు చేశారు. దానికి సంబంధించి ఎమ్మెల్యే గారు గన్షెడ్గా ఒకటే ఒకటి సిబిఐ ఎంక్వైరీ, నేరుగా దేశంలో ఏ ఎమ్మెల్యే ఏ ప్రజాప్రతినిధి చేయని ఏకైకటి రాచమల్లు గారు చేశారు. నేరుగా ఆయన సిబిఐ దగ్గరికి వెళ్ళి ఆయన లెటర్ మీద మెమరాండం ఇచ్చారు. నా మీద నేను ఏ అయినా కానీ దోపిడీ కానీ దౌర్జన్యం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చేసింటే నా మీద ఎంక్వైరీ వేయండి అని ఇచ్చిన ఏకైక నాయకుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు. ఇంకా దీనికి నేను చెప్పాల్సిన అవసరమే లేదు, వేరే అభిప్రాయం ఇదే చాలు ఆయనకి. ఇంకోటి ఆయన వారి కూతురికి ఆదర్శ వివాహం మనమందరూ చూసాం, లవ్ మ్యారేజ్ సంబంధించి ఆదర్శ వివాహం లవ్ మ్యారేజ్ చేశాడు ఆయన స్వచ్ఛందంగా. ఒక మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన వ్యక్తితో తన కూతురికి ఆదర్శ వివాహం చేసిన వ్యక్తిత్వం రాచమల్లు గారిది. ఇంకా దీంట్లోనే మనకు అర్థం కాదా రాచమల్లు గారి యొక్క వ్యక్తిత్వం ఏంటనేది.
ఇప్పుడు ప్రొద్దుటూరు డెవలప్‌మెంట్ అన్నారు కదా! రోడ్లు, నీళ్ళు అంటే ప్రజ విద్య, వైద్యం, రోడ్లు, నీళ్ళు. ఈ ఓవరాల్‌గా ఈ నాలుగు అంశాల మీద ఎమ్మెల్యే గారి ముద్ర ఏమైనా ఉందా?
ఖచ్చితంగా ఆయన ఎమ్మెల్యే గారి ముద్ర ఉందండి ప్రొద్దుటూరు పరంగా. ఈరోజు నీటి సమస్య తీసుకుందాం. ప్రొద్దుటూరులో ఏళ్ల దశాబ్దం నుంచి ఎంతో మంది నాయకులు పరిపాలించిన దాఖలాలు మనం చూసాం. కానీ ఇప్పుడు నేను చెప్పినట్టుగా నన్ను నాకు ఓటేసి గెలిపిస్తే ప్రజలు, నేను ప్రొద్దుటూరు ప్రజలకు ఉన్న నీటి సమస్యను నేను నివారిస్తాను అని ఆయన మాట ఇచ్చాడు. ఇచ్చిన మాట ప్రకారం మళ్ళా జరగబోయే ఎలక్షన్స్ లోపే నేను నీటి సమస్యను పరిష్కారం చేస్తా అని చెప్పాడు. ఈరోజు పరిష్కారం చేశాడు, చూపిస్తున్నాడు, మళ్ళీ కళ్ళెదుట కనిపిస్తూ ఉంది. రామేశ్వరం రెండు కుళాయిల్లో మనం చూస్తే అక్కడి నుంచి ప్రొద్దుటూరు అంతా నీరు పోయే పరిస్థితి. ఈరోజు ప్రతి గడపకు నీరు అందుతుంది, ప్రతిరోజు ప్రతి ఇంటికి ప్రతి పూట నీరు అందిస్తున్నారు.
రోడ్ల పరిస్థితి ఏంటి?
ప్రతి వీధిలో అడిగిన ప్రతి చోట, అడిగిన ప్రతి సందులో, అడిగిన ప్రతి ఒక్క ఒక్కరికి ఈరోజు నేటి రోడ్డు వేసిన అభివృద్ధి మనకు కనిపిస్తూ ఉంది.
ఈ విషయం మరి ప్రొద్దుటూరు ప్రజలందరికీ అవగాహన ఉండే ఓటేస్తారనుకుంటున్నారా?
తప్పకుండా అండి, ప్రొద్దుటూరు ప్రజలకు ప్రతి ప్రతి అభివృద్ధి పని మీద చాలా అవగాహన ఉంది. ఎందుకంటే ఆ వార్డులోనో నేను మన ఆ వీధిలోనో ప్రజలు తిరిగేటప్పుడు ఖచ్చితంగా అనుకుంటారు, దశాబ్దాల కాలం నుంచి అక్కడున్న సమస్యను నెరవేర్చిన ఏకైక నాయకుడు రాచమల్లు గారు. రాచమల్లు గారు జగనన్న ప్రభుత్వం.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేయబోయే అభ్యర్థి ఐదు సార్లు ఎమ్మెల్యే కదా! సో, ఆయన ఐదు సంవత్స ఐదు ఫైవ్ టర్మ్స్ చేసినటువంటి అభివృద్ధి, లేకపోతే తన ఎక్స్‌పీరియన్సు, తనకున్నటువంటి పాత పరిచయాలు ఇవన్నీ తెలుగుదేశం పార్టీకి ఉపయోగపడతాయి వచ్చే ఎన్నికల్లో అని చెప్పి మీరేమనుకుంటలేరా?
అభివృద్ధి ఏమన్నా ఉంటే కదన్నా, ఆయన ఐదు టర్మ్స్ పరిపాలించాడు, ఏమైనా అభివృద్ధి చేసింటే కదా ఆయన ఓట్లు వేసేది. ఇంకోటి చెప్తాను, ఆయన ఫైవ్ టైమ్స్ నేను అభివృద్ధి చేశాను ఆయన అంటున్నాడు. ప్రొద్దుటూరు యొక్క ఎన్నో మన ప్రభుత్వ భూములు చూసింటాం, ఎన్నో ప్రభుత్వ భూములు అ- అన్యాక్రాంతమైన క- దాఖలాలు మనం చూస్తూ ఉంటాం. ఈరోజు ప్రొద్దుటూరులో మనము రాజన్న క్యాంటీన్ వద్దకు పోతే పెట్రోల్ బంక్ కనిపిస్తుంది మనకు, పెట్రోల్ బంక్. ఇన్ని I five terms నేను ఎమ్మెల్యేగా పోటీ చేశాను, నేను గెలిచానని చెప్పే నాయకులకు నేను అడిగేది ఒకటే, గవర్నమెంట్కు సంబంధించిన భూములలో ఒక ప్రభుత్వ సంస్థకు ప్రొద్దు- ఒక మున్సిపాలిటీకి ఆదాయాన్ని సమకూర్చేది ఏదైనా ఆయన చేసినాడు ఆయన ఈ టర్మ్లో? కేవలం రాచమల్లు గారు మామూలుగా వీళ్ళు ఏం ఆలోచిస్తారంటే మిగతా నాయకులు మా సొంత లాభం, మా అభివృద్ధి, మాకు డబ్బులు కావాలనే ఉద్యమంలో వాళ్ళు వ్యాపారం పెట్టుకొని వాళ్ళు లబ్ధి చేకూరుస్తారు. రాచమల్లు గారు అట్ట కాదు, ప్రొద్దుటూరు మున్సిపాలిటీ నిధులతో ఒక పెట్రోల్ బంకుని ఏర్పాటు చేసి దాని ద్వారా దాదాపు నెలకు నాలుగున్నర లక్షల రూపాయం ఆదాయం వస్తుంది ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి. ఆ ఆదాయంతో ప్రొద్దుటూరులో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు రాచమల్లు గారు. ఇంతకంటే ఒక నాయకుడి గురించి మనం ఏం చెప్పగలం?
సో ఫైనల్గా ప్రొద్దుటూరు ప్రజలు ఎవరి వైపు నిలబడతారని చెప్పి మీరు అనుకుంటున్నారు?
దీంతో వేరే అభిప్రాయమే లేదన్న, ఖచ్చి ఖచ్చితంగా రాచమల్లు గారి వైపే నిలబడతారు.
సో ఓవరాల్గా జగన్మోహన్ గారి పరిపాలన, రాచమల్లు స్థానిక పరిపాలన రెండూ కూడా నచ్చినాయన్నది మీ ఫైనల్ కమెంటా?
డెఫినెట్గా అన్న, నా అభిప్రాయం, ప్రజల అభిప్రాయం, రాష్ట్రంలో ప్రతి ఒక్కరి అభిప్రాయం ఇదే.
Thank you.